Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. Tanishq, Kurnool road, Ongole.
Ongole నగరం గద్దలగుంటపాలెం రాజా పానగల్ రోడ్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీ గణపతి ఉత్సవాల సందర్భంగా భక్తులు నయనానందకరంగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని ఇరవై ఐదు లక్షల విలువైన కొత్త కరెన్సీ నోట్లతో అలంకరించారు. ఈ విశిష్టమైన అలంకరణ కార్యక్రమాన్ని ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం సభ్యులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తి భావంతో నిండిపోగా భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అధ్యక్షులు ఈదుపల్లి దశరథ రామారావు, ధర్మపత్ని రేణుకాదేవి, అలాగే ఓగిరాల సాయి చైతన్య, చెంగల్శెట్టి చరణ్, చీదెల్ల లక్ష్మణ్, పొన్నపోల శివ, బేతిరెడ్డి సాయినాథ్, అగరం సుబ్బారావు, పొదిలి శంకర్, భీమవరపు రాజేష్, చెంగల్శెట్టి రఘుసాయి తదితరులు పాల్గొని వేడుకను మరింత భక్తిమయంగా మార్చారు. ఆలయ అధికారులు మరియు భక్తులు మాట్లాడుతూ ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి భావంతో నిర్వహిస్తామని, ఈసారి ఈసారి కరెన్సీ నోట్లతో చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని తెలిపారు.
క్షేమస్థైర్యాభయ ఆయురారోగ్యష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్షార్థ సిద్ధ్యర్థం ఫలద్రవస్తువాహనాది అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం రాజద్వారే రాజసముఖే సర్వదా చస్థానేషు అత్యంత సుఖలాభార్థం సకల దేహారోగ్య అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం సర్వలోకానాం సర్వేషాం భక్తజనానాం విశ్వక్సేన ఆరాధనం చ కరిష్యే. ఓం భగవతో ఓం భగవతో ఓం భగవతో విష్ణుపత్నే మహేంద్రవే మధవప్రియా
అయిపోయింది. శాసమ్మ ఎక్కడికి వెళ్ళింది?
పురుషం జాతమగ్రతః అయజంతః సాధ్యా ఋషయశ్చ తస్మాత్ ఛందాంసి జజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాత్ చ భయాదతః గామోహ జజ్ఞిరే తస్మాత్ జగల్పయన్నా ముఖం కిమస్య కౌమాః కామో రూపానాముచ్యేతే ఓరోదస్య యద్వైష్యః అభ్యాగం శోత్రో అజాయత చంద్రమామత ముఖాదిత్వస్యాభ్యో జాతః ఓం భోజో దేవేభ్యో జాతః రుచం బ్రాహ్మం జలయంతః దేవాగ్రే తదబ్రువన్న యస్త్వైవం బ్రాహ్మా అశ్వినో వ్యాప్తా ఇష్టాం మణిషాణాం అమం మణిషాణాం ఆయంవా కృష్ణిరత్నమే దశం విరాజతి వాక్పతంగాయ శిశ్రియే ప్రత్యస్య మహద్గృహే అజశ్చలతి రోచనా యక్షన్మహిషస్సుమః యత్మస్తో దేవయామసే ఆదిత్యా విశ్వేన భద్రేణ వసనస్య సమాభరణ స్యాత్ వసుతర్దేవి వసతే బ్రహ్మవర్చసః రుద్రాభ్యో బ్రహ్మచక్షోర్మణः సీతా సముద్రవతే సావిత్రే మనోదేవి తథా సమర్పయామి. విష్ణు సమర్పయామి. పద్మప్రాసనం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనోక్షేమసుందర్యను పద్మోద్వారముఖీర్తనాభ ప్రియానమో రమానుద్మాల ప్రభాభ్యో నమో చంద్రవదనానమో చంద్రానమో చంద్రసర్వదనమో చతుర్భుజానమో చతుర్రూపానమో ఇందిరానమో ఇంద్రచక్రానమో ఆత్మాచరణ్య.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. సర్వే సర్వేనాథ
E song mixed by E song mixed by D J Vijay, D J Vijay, Vijayanagaram, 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 Vijayanagaram.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయము ఇవ్వు బొత్స గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
D J Vijay Rock in the mix.
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకలు ఎక్కి ఒట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
D J Vijay, D J Vijay, Vizianagaram, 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 Vizianagaram.
గద్దలగుంటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో గణపతి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా నేడు కొత్త కరెన్సీ నోట్లతో అలంకారం చేయ చేయబడింది. మేము ఇరవై ఐదు లక్షల కొత్త కరెన్సీ నోట్లను ఉపయోగించి మా గణపతి గణపతిని లక్ష్మీ గణపతిగా తయారు చేయడం జరిగింది. దీనికి మా ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం ఎంతో మాకు సహకరించారు. రాత్రి ఆరు రాత్రంతా మేల్కొని ఆరు గంటల వరకు కష్టపడి మళ్ళీ ఈరోజు పొద్దున పది గంటల నుంచి ఆరు గంటల వరకు కష్టపడి చేయడం జరిగింది. వాళ్ళకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాల్లో భాగంగా పదమూడో తారీఖు నైట్ మేము చదువుకునే విద్యార్థులకు ప్యాడ్, బుక్స్ అండ్ పెన్స్ అవన్నీ ఇస్తున్నాము. సో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఫోర్టీన్త్ మార్నింగ్ వచ్చేసి మా నిమజ్జనం జరుగుతుంది ఇక్కడ. అలాగే మా కోలాటం కార్యక్రమాలు, ఇంకా మళ్ళీ మా చిన్న మా బావిలో ఈ ట్వంటీ వన్ డేస్ ప్రత్యేకంగా వినాయకుడిని పెట్టి పూజ చేస్తాము. సో ఈ పూజలన్నీ ఆ రోజు ఈ ఈ గణపతిని కూడా మేము తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాము. సో ఆ రోజు స్పెషల్గా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి అందరికీ మా ఓం శ్రీహరి పారాయణ భక్త బృందానికి బ్లెస్సింగ్స్ ఇచ్చి మమ్మల్ని ఇలాగే ప్రతి ఇయర్ ఇంకా ప్రోత్సహిస్తే మేము ఇంకా ఇంకా మంచి అలంకారాలు తీసుకొచ్చి ఇంకా ఇంకా బాగా చేస్తామని కోరుకుంటున్నాము. Thank you.
Hari Gaddalaguntapalem Raja Panakal రోడ్లో వేయించేసినటువంటి శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా గణపతి నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా మొన్న అన్న ప్రసాద భోజనం ఏర్పాటు చేశాం. భక్తులందరూ కూడా ఎంతో భక్తిభావంతో వచ్చి అన్నప్రసాద భోజనాన్ని స్వీకరించి వెళ్ళారు. ఈరోజు స్వామివారు లక్ష్మీ గణపతిగా మనందరికీ లక్ష్మీ గణపతిగా మనందరికీ దర్శనమిస్తున్నాడు స్వామివారు. వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉంచి ఆ స్వామి అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి రక్షించి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శనివారం రోజు విద్యాప్రదాత అయిన మన గణపతి స్వామి చిన్నారులందరికీ కూడా అట్టలు, పెన్నులు, పుస్తకాలు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ఏర్పాటు చేస్తున్నాం. ఏడు వందల మంది పిల్లలకు ఈ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే చివరి రోజు నిమజ్జన కార్యక్రమం, ఆ రోజు ఎంతో వైభవంగా స్వామివారు ఎన్నో విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజు భక్తులందరూ కూడా ఇదే విధంగా వచ్చి స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు వీక్షించి రావాలని అందరినీ కోరుకుంటూ, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాకు మా ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం, ఈ కమిటీ వారు, ఈ హనుమాన్ యూత్ ఫోర్స్ వారు కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీహరి.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.